Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు తేదీ ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు మనకు మహాశివరాత్రి అండి. ఈ రోజున మనకు ఒక దేవత వశీయ రోజు అని కూడా చెప్పొచ్చండి. చాలా శక్తివంతమైన రోజు. మనం నార్మల్గా ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ఏంజిల్ నెంబర్ని బేస్ చేసి మనం చాలా విషయాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా, అలాంటి ఏంజల్ డే ఈ రోజు అని కూడా చెప్పుకోవచ్చు. మనకి ఈరోజు ఇరవై ఆరు, ఇరవై ఆరుని కూడితే ఎనిమిది వస్తుంది. అలాగే మనకు రెండు, రెండవ నెల ఫిబ్రవరి ఎయిట్ టు రెండు వేల ఇరవై ఐదు అనేది మొత్తం కూడితే తొమ్మిది వస్తుంది. అంటే eight two nine, eight two nine అనే ఒక ఏంజల్ డే అని కూడా ఈరోజు చెప్పుకోవచ్చండి. అలాంటి ఈరోజు ఒక దేవత వసీ రోజు అని కూడా మనకు చెప్పబడుతుందన్నమాట. ఇలాంటి రోజు చాలామందికి ఉందని కూడా అసలు తెలియదండి. అలాంటి రోజును ఉపయోగించుకొని మన అసలు తీరనే తీరదు అన్న కోరిక కూడా తీర్చుకొని అద్భుతమైన రోజు అన్నమాట. ఎవ్వరు కూడా వదులుకోవద్దు. మామూలుగా ఈరోజు శివరాత్రి కాబట్టి మనం చాలా వరకు పూజలు, గుడికి వెళ్ళటం, ఏదైనా మంత్రాలు పఠించటం ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ చేసుకున్నా కూడా ఇది చేసుకోవచ్చు అంటే హ్యాపీగా చేసుకోవచ్చండి. ఈ యొక్క నంబర్కి ఎలాంటి కట్టుబాట్లు లేవు. పీరియడ్స్ టైంలో అయినా సరే తప్పకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్కి అంటే ఇరవై ఆరు ఎయిట్ టు నైన్ అనే ఒక ఏంజల్ డేకి సంబంధించి ఎలాంటి రూల్స్ పాటించిన అవసరం లేదు. కాబట్టి ఎవరైనా సరే పాటించవచ్చు అన్నమాట. అదేవిధంగా ఏ మతం వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా. ఒక తీరనే తీరదు, ఎన్నో రోజుల కల మాకు నెరవేరలేదు అనుకున్న వాళ్ళు ఆ కోరిక బేస్ చేసి కూడా ఈ మెథడ్ ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు నెరవేరి ఆ కోరిక అనేది తప్పక నెరవేరుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో ఈ వీడియోని మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఫస్ట్ చేయవలసింది ఒక పెన్ను ఒక పెన్ అనేది తీసుకోండి. అది బ్లాక్ లేకుండా గ్రీన్ కానీ బ్లూ కానీ రెడ్ కానీ స్కెచ్ మార్కర్ హైలైటర్ ఏదో ఒకటి అనేది తీసుకొని ఇప్పుడు మీ చేతిలో, మీ ఎడమ చేతిలో మణి మీరు వాచ్ కడుతూ ఉంటారు కదా, మణికట్టు దగ్గర అనమాట. అంటే వాచ్ కట్టే ప్లేస్లో ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ అంటే ఎయిట్ టూ నైన్ అనే ఒక ఏంజల్ నెంబర్ రాసుకోవాలి. ఎయిట్ టూ నైన్ అనే ఏంజల్ నెంబర్ రాసుకొని మీ కోరిక ఏదైతే ఉందో ఆ తీరని కోరిక అనేది వన్ లైన్లో పాజిటివ్ వర్డ్లో రాసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్కి అప్పులు తీరాలనుకోండి, అప్పులు అనేది నెగిటివ్ వర్డ్ కాబట్టి అది రాయకుండా మాకు ధనలాభం కలగాలి, విపరీతమైన ధనం కావాలి, లేదా ఒక పర్టికులర్ అమౌంట్ అనేది మీరు కోరుకోవచ్చు. అదేవిధంగా మా బిడ్డకు సంతానం కావాలి, సంతానం.
అదేవిధంగా మా అమ్మాయికి పెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళు పెళ్ళి, మా అమ్మాయికి పెళ్ళి పెళ్ళి యోగం అనేది కలగాలని రాసుకోవచ్చు. అదేవిధంగా వ్యాపార అభివృద్ధి, అదేవిధంగా భార్యాభర్తల సఖ్యత, సంతోషం, ఇట్లాగా వన్ వర్డ్లో అనేది మీ తీరని కోరిక రాసుకోవచ్చు. కొంతమందికి జాబ్ అనేది కావాలనుకుంటారు, జాబ్ కోసం చేసుకోవచ్చు. అదేవిధంగా సొంత ఇంటి కల, సొంత ఇంటి కల అనేది నెరవేరాలని చెప్పి చేసుకోవచ్చు. కొంతమందికి బాయ్ బేబీ కావాలి, అబ్బాయి కావాలని కోరుకుంటుంది. అలాంటప్పుడు మాకు కొడుకు పుట్టే యోగం కావాలని చెప్పి వన్ వర్డ్లో కొడుకు పుట్టాలి అని చెప్పి కూడా రాసుకోవచ్చు. సంతానం కోసం రాసుకోవచ్చు. ఈ విధంగా మీ తీరని కోరిక ఏదైతే ఉంటుందో తప్పకుండా రాసుకుంటే నెరవేరుతుందండి. ఈ రోజు మొత్తం మీరు రాసుకున్నప్పుడు ఒకవేళ తర్వాత మీరు స్నానం చేస్తారు లేదా చేయి కడిగేసుకున్నారు, మళ్ళీ రాసుకోండి. ఈ రోజు మొత్తం కూడా ఉండేలా చూసుకోండి. ఎప్పుడు చూసినా సరే రాత్రి పన్నెండు గంటల లోపలైనా సరే మీరు రాసుకొని పడుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కానీ ఈ వీడియో చూసే వాళ్ళైతే ఇప్పుడే కూడా రాసేసుకోండి. పెన్ను ఒక పెన్ను అనేది తీసుకొని మీ ఎడమ చేతిలో మీ మణికట్టు దగ్గర రాసుకోవాలి. ఇక ఏం రాయాలి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఎయిట్ టూ నైన్ అని రాసుకొని నేను ఎగ్జాంపుల్కి వచ్చి సొంత ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి రాశాను. మీరు మీకు నచ్చిన కోరిక ఉంటుంది కదా, మీకు ఏ ఏదైతే కోరిక తీరాలనుకుంటున్నారో ఆ కోరిక అనేది రాసుకోవచ్చు అన్నమాట. పిల్లలు లేదా సంతాన ప్రాప్తి లేదా ధనయోగం, ఇలా ఏదైనా సరే మీరు తప్పకుండా మీ కోరిక అనేది రాసుకోండి. ఈ రోజంతా కూడా మీ చేతిలో ఈ యొక్క కోరిక అలాగే ఎయిట్ టు నైన్ అనే ఒక నంబరు మీ మణికట్టు దగ్గర అనేది ఉండేలా చూసుకోండి. తప్పకుండా అతి త్వరలో మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. ఒక పర్టికులర్ అమౌంట్ కోరుకున్నారు, మాకు ఒక యాభై వేలు డబ్బులు అవసరం డబ్బులు అవసరమైంది, మీకు యాభై వేలు డబ్బులు కావాలి అని చెప్పి రాసుకున్నారు. అలాంటి చిన్న చిన్న విషయాలు అయితే మాత్రం తప్పకుండా ఏదో ఒక రూపంలో మీకు నెరవేరిపోతాయి. ఇప్పుడు సొంత ఇంటి కల, అదేవిధంగా ఏదైనా పిల్లల కోసం మ్యారేజ్, ఇవన్నీ వెంటనే నెరవేరేవి కావు. వాటికైనా సంకేతాలు, వాటికైనా శుభవార్తలు అనేవి మీకు తప్పకుండా వస్తాయన్నమాట. కాబట్టి ఈ యొక్క eight to nine angel day ఈరోజు ఉంది కాబట్టి ఎవ్వరికి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు, కాబట్టి ఎవరు కూడా వదులుకోవద్దు. అలాగే మీ రిలేటివ్స్కి, మీ చుట్టాలకి, తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఈ యొక్క ఏంజల్ నెంబర్ని పెట్టి మన కోరికలు ఎలా అయితే తీర్చుకుంటామో మన నచ్చి మనకు తెలిసిన వాళ్ళు కూడా, వేరే వాళ్ళు కూడా మంచి ఫలితం పొందితే అది ఒక పుణ్యమే కదండి. తప్పకుండా షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.